రాష్ట్ర అసెంబ్లీలో బీసీ రిజర్వేషన్ 42% పెంచుతూ బిల్లు ఆమోదించడం పట్ల కోనరావుపేట మండల కేంద్రంలో మండల కాంగ్రెస్ అధ్యక్షులు షేక్ ఫిరోజ్ పాషా ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకులు సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల సమయంలో బీసీలకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి అసెంబ్లీలో బీసీ రిజర్వేషన్ బిల్లును ఆమోదించడం పట్ల సంతోషం వ్యక్తం చేస్తున్నట్లు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట తప్పదని, పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి ఎప్పుడూ సహకరిస్తూనే ఉంటుందని అన్నారు. బీసీ రిజర్వేషన్ పెంచిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, మంత్రులకు, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాసులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ కచ్చకాయల ఎల్లయ్య, నాయకులు లింబయ్య, ప్రభాకర్ రెడ్డి, వెంగలి వెంకన్న, మహమ్మద్ అజీం, నాగరాజు, మాజీ ఎంపీటీసీ నరసింహాచారి, రమేష్ రెడ్డి, బొర్ర రవీందర్, సత్యం, సాసాల మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. వాళ్ళు కాదు, వీళ్ళు కాదు, నువ్వు కాదు, అందరికంటే పెద్ద నేను. ఇట్రా వంకపల్లి దేవరాజు, ఇట్రా ఇట్రా ఇటు పిల్లవాడి, అందరికి ఒకటే చేత రాయని ఇట్రా చెప్పాలి రాజు నవ్వే కొంచెం. సంవత్సరంన్నర క్రితం రాహుల్ గాంధీ గారు జోడో యాత్రలో ఇచ్చిన మాట ప్రకారం వారు బీసీ సాధికారతకు ప్రాధాన్యతనిస్తూ వారి శాతం ఎవరి శాతం వారికి కావాలి, అన్ని సామాజిక వర్గాలకు న్యాయం జరగాలనే ఉద్దేశంతో బీసీలకు 42% మా ప్రభుత్వం వస్తే మేము ఇస్తామని చెప్పి వారు అప్పుడు ఆ పాదయాత్ర సందర్భంలో చెప్పినప్పుడు అందరూ ఇది సాధ్యం కాదని చెప్పి అనుకున్నారు. కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన 15 నెలలకే బీసీలపై వారి మీద ప్రేమ చూపించి వారికి బీసీలలో అన్ని కులాలను ఎవరి వాటా ఎంత అనేది చేయాలని చెప్పి ఉద్దేశంతో 42% రిజర్వేషన్ను క్యాబినెట్లో పెట్టి నిన్నటి రోజున ఆమోదించడం జరిగింది.
అన్ని పక్షాలను కలుపుకొని ఈ రిజర్వేషన్ను ఆమోదించారు. కాబట్టి వారికి హృదయపూర్వక మా కోనరావుపేట కాంగ్రెస్ పార్టీ మండల పక్షాన ధన్యవాదాలు. ఇందులో సహకరించినటువంటి మా ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి, అలాగే మా బీసీ ముద్దుబిడ్డ అయినటువంటి మాజీ ఎంపీ గారు, ఇప్పుడు ప్రస్తుత మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారికి, అలాగే మా vemulawada నియోజకవర్గ శాసనసభ్యులు మరియు ప్రభుత్వ విప్పు ఆది సీనన్న గారికి బీసీల నుండి ప్రత్యేకమైన హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే మున్ముందు కూడా కాంగ్రెస్ పార్టీ ఎన్నో సేవలు చేసి ఈ 42% రిజర్వేషను ముందుకు సాగించి, అలాగే ఏదైతే కేంద్రం వీలైతే ఆమోదించారు కాబట్టి రేపు కేంద్ర ప్రభుత్వం కూడా సహకరించి అట్టి ఆమోదాన్ని అవలంబించి వారు కూడా క్యాబినెట్లో పెట్టి దీన్ని ప్రతిపాదించాలని చెప్పి మేము మా కోనరావుపేట కాంగ్రెస్ పార్టీ మండల పక్షాన కోరుకుంటున్నాం. అలాగే ఒకవేళ మా ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని చెప్పి సాకుతో ఒకవేళ కేంద్ర ప్రభుత్వం ఏమైనా అడ్డంకులు చేస్తే మాత్రం కేంద్ర ప్రభుత్వం దిగి వచ్చేలాగా మేము ఎక్కడికక్కడ వారందరినీ అడ్డుకుంటాం. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి మంత్రివర్యులు కూడా కిషన్ రెడ్డి గారు కావచ్చు, అలాగే బండి సంజయ్ గారు కావచ్చు, బీసీ రిజర్వేషన్ల మీద ఖచ్చితంగా ఆమోదింపజేసే విధంగా వారు కూడా ప్రభుత్వంపై, అక్కడ కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని చెప్పి నేను ఈ మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన కోరుతున్నాం.